హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియోలో ఎక్కడికి వెళ్తున్నామో గెస్ చేయమంటే అందరూ కూడా చాలా బాగా గెస్ చేశారండి. మీరందరూ గెస్ చేసినట్టే మేమైతే తిరుపతికి వెళ్తున్నాము. పెళ్ళైనప్పుడు నేను మొక్కుకున్నానండి, మా హస్బెండ్తో పాటు నీ కొండకు వస్తానయ్యా అని చెప్పేసి. అయితే పెళ్ళై టూ ఇయర్స్ అవుతుందండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నా, అస్సలు అవ్వలేదన్నమాట. కొన్ని కొన్ని ఆటంకాల వల్ల వెళ్ళలేకపోయాను. మొత్తానికి ఇన్ని రోజులు అయితే సడన్గా అయితే వెళ్తున్నామండి. అప్పటికప్పుడు తత్కాల్ టికెట్స్ అయితే తీసుకున్నాము. దర్శనం టికెట్స్ కూడా లేవు మా దగ్గర, దొరుకుతాయి కూడా లేదో తెలీదు. దేవుడి మీద భారం వేసి మేమైతే మా ప్రయాణాన్ని అయితే స్టార్ట్ చేస్తామండి. ఈవినింగ్ సెవెన్కి అనమాట ట్రైను. మాతో పాటు మా friends కూడా వస్తున్నారు. అయితే అప్పటికే ట్రైన్ భీమవరం వస్తుందండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాము. అయితే రిషి కూడా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చిందండి. ఇంకా మమ్మల్ని ట్రైన్ ఎక్కించడానికి మా friends అయితే వచ్చారు. చిన్నప్పుడు రిషి అయితే ఏడ్చేదండి, వెనకాలే వచ్చేస్తానని చెప్పేసి. ఇప్పుడు కొంచెం పెద్దదైంది కదా, రావట్లేదు. అయితే వెళ్ళేసరికి ఇంకా ట్రైన్ భీమవరంలో ఉంది. మా హస్బెండ్ ఏమో కంగారు పెట్టేశారనమాట. సో వెయిట్ చేసిన ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ట్రైన్ అయితే వచ్చిందండి. అప్పటికి ఇంక చీకటి పడిపోయిందనమాట. ట్రైన్ అయితే వస్తుంది. భోగి ముందు వెనక వచ్చిందనమాట. ఒకే భోగి అండి, కానీ రెండు వేరు వేరు ప్లేసుల్లో వచ్చాయి. ఎక్కిన తర్వాత వాళ్ళని రిక్వెస్ట్ చేద్దామని చెప్పేసి అలా ఉన్నాం అనమాట. మాతో పాటు వచ్చే మా friends అయితే పాలకొల్లులోనే ట్రైన్ ఎక్కేశారండి. ఎందుకంటే పాలకొల్లు ఇంకొంచెం ఫ్రంట్ కదా, సో వాళ్ళది కూడా వేరే భోగిలో వేరే ప్లేసెస్లో వచ్చాయి. కాకపోతే నలుగురం కలిసి వెళ్దాం అని చెప్పేసి అక్కడ వేరే ప్యాసింజర్ని రిక్వెస్ట్ అయితే చేసాము. ఒక పెద్ద ఆయన అయితే వెళ్ళిపోయారండి అర్థం చేసుకొని. వేరే అబ్బాయిని అడిగాము, ఆ అబ్బాయి కొత్త అంట, అస్సలు ఇవ్వనంటే ఇవ్వనన్నారు. సర్లే అని చెప్పేసి వెయిట్ చేసాం, వేరే వాళ్ళు వస్తారేమో అని చెప్పేసి. వేరే వాళ్ళు కూడా కపుల్స్ వచ్చారు, సో పంపించడానికి వీలవ్వదు కదా. అయితే రిక్వెస్ట్ చేసి రిక్వెస్ట్ చేసి వేరే అబ్బాయిని కూడా అడిగితే తను కూడా వెళ్ళిపోయాడు. మా సీట్లలో మా హస్బెండ్ తీసుకెళ్లి కూర్చోబెట్టారనమాట. ఇంకా మేము తిరుపతి వెళ్ళేసరికి ఎర్లీ మార్నింగ్ ఫోర్ అయిపోతుందండి. సో అందుకని చెప్పేసి డిన్నర్ త్వరగా కంప్లీట్ చేస్తే కొంచెం రెస్ట్ ఉంటుంది, పడుకోవచ్చు. ఇంకా దర్శనం ఇవన్నీ అయ్యేసరికి రెస్ట్ ఉండదు అని చెప్పేసరికి ఇంకా డిన్నర్ అయితే ఎర్లీగానే స్టార్ట్ చేస్తామండి. మా ఫ్రెండ్ కూడా పులిహోర ఇంకా చపాతీ తీసుకొచ్చింది. నేనేమో క్యాప్సికమ్ కూర ఇంకా ఇవి ఇవి కర్డ్ రైస్ చేశానండి, summer కదా. ఇంకా food అయితే తినేసాము. నేను ఫస్ట్ టైం అండి ట్రైన్లో food తినడం అనమాట. ఇంకా త్వర త్వరగానే తినేసాం అనమాట. మా హస్బెండ్ మా friends అందరూ సరదాగా తింటా ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీలో ఎంతమంది food ట్రైన్లో తినే ఎక్స్పీరియన్స్ ఉందో కామెంట్ చేయండి. అలానే ట్రైన్ journey ఇష్టమా, బస్ journey ఇష్టమో కూడా కామెంట్ చేయండి. నా ఫ్రెండ్కి ట్రైన్ journey పడదంట, నిమ్మకాయ చేతితో పట్టుకునే ఉంది. అంతా అయిపోయిందండి. గుడివాడ వెళ్ళేసరికి మా ఎంఎస్సి ఫ్రెండ్ అయితే సడన్గా వచ్చింది. అస్సలు చాలా చాలా అసలు నేను అనుకోలేదన్నమాట ఎలా కలుస్తామని చెప్పేసి. మా నలుగురికి కూడా కామన్ ఫ్రెండ్ ఇంకా సడన్గా కనిపించేసరికి అసలు ఎంత ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యానో. తను ఫిషరీస్లో జాబ్ చేస్తుంది అనమాట.
చాలా చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్లీ తన నెంబర్ మా దగ్గర మిస్ అయింది. సో ఇంక నెంబర్ ఫీడ్ చేసుకొని తను విజయవాడలో దిగేసిన తర్వాత ఇంకా పడుకున్నాం అనమాట మా హస్బెండ్. ఇంకా తెల్లవారి ఫోర్ అనుకున్నాం కానీ ఫైవ్ అయిపోయిందండి వచ్చేసరికి. దర్శనం టికెట్స్ దొరుకుతాయి లేదా అని చెప్పేసి చాలా చాలా వేగంగా అయితే వెళ్ళాము. ఎంత వేగంగా వెళ్ళామో దారిలో అయితే మెట్ల దగ్గర స్ట్రక్ అయిపోయామండి చాలాసేపు. ఇంకా వెళ్ళేసరికి ఇంకో హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది. అయితే మా ఫ్రెండ్ వాళ్ళకి తెలిసి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది వెళ్ళిన వెంటనే విష్ణు నివాసం దగ్గరికి వెళ్ళి టికెట్స్ ఇస్తే తీసుకున్నాము. మేము ఏమనుకున్నామంటే అయితే ఎర్లీ మార్నింగ్ వచ్చాము, టికెట్లు దొరికాయి కదా అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయితే దర్శనం నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ అంటే లక్షవారం ఎర్లీ మార్నింగ్ మూడుకి ఇచ్చారండి. అంటే వన్ డే అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. అయితే చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత టూ అవర్స్ పట్టిందండి లాకర్ రూమ్ రావడానికి. నార్మల్ రూమ్స్ అయితే అవైలబుల్గానే లేవు. నార్మల్ రూమ్స్ కావాలంటే త్రీ ఫోర్ మంత్స్ బిఫోరే చేసుకోవాలంట. ఎవరైనా అప్పటికప్పుడు వెళ్తే ఓన్లీ లాకర్ రూమ్స్ మాత్రమే వస్తాయండి. ఇంకా ఆ లాకర్ రూమ్స్లోనే మాకు కావాల్సిన లగేజ్ ఇవన్నీ పెట్టేసి మేమైతే రెడీ అయిపోయాము. మేము అస్సలు ప్లాన్ చేసుకోవాలి లేదండి ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి అప్పటికప్పుడే అన్ని ప్లాన్లు అయితే వేసేసుకున్నాము. మేము వెళ్ళేసరికి లాకర్ రూమ్లో చాలామంది ఉన్నారు. మేము రెడీ అయ్యి వెళ్ళేసరికి దర్శనం కోసం టైం అయిపోతుందని చాలామంది అయితే కొండ మీదకి వెళ్ళిపోయారు. ఇంకా మేమంతా రెడీ అయిపోయి లాకర్ రూమ్లో అయితే అన్నీ పెట్టేసుకొని మేము బయట టిఫిన్ చేద్దాం అనుకున్నాం ఫస్ట్. కానీ పక్కనే గోవిందరాజుల టెంపుల్ ఉందంటండి. సో ఫస్ట్ టెంపుల్కి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంక ఏం తినకంటే కనిపిస్తుంది కదా ఆ టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా మా హస్బెండ్ అయితే పువ్వులు పెట్టుకోండి టెంపుల్కి వెళ్తున్నారు కదా అని చెప్పేసి పువ్వులు అయితే కొనిపెట్టారండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. లైఫ్లో పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం మా హస్బెండ్ నాకు పువ్వులు కొనివ్వడం. అయితే వెళ్ళేసరికి ఎర్లీ మార్నింగే కదా, ఇంకా షాప్లు అప్పుడప్పుడే తీస్తున్నారండి. చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా ఎంట్రీనే రెండు ఏనుగులు ఉన్నాయండి దేవుడివి. నేను దూరం నుంచి చూసి బొమ్మలు అనుకున్నాను, కానీ వెళ్ళేసరికి నిజంగానే ఏనుగులు. అయితే పది రూపాయలు ఇస్తే ఆశీర్వాదం ఇస్తున్నాయండి. చాలా భయం వేసింది. అలానే చాలా హ్యాపీగా అనిపించింది కూడా. దేవుడి స్వరూపాలు కదా ఏనుగైతే. మా హస్బెండ్ చాలా ధైర్యంగానే ఉన్నారు, నాకైతే భయం వేసింది. అయితే ఇది గోవిందరాజుల వారి టెంపుల్ అంటండి. ఏ టెంపుల్లో కూడా ఫోన్ అయితే అలౌ చేయలేదు. సో మాకు దర్శనం అయ్యి బయటకు వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టింది. కొంచెం టెంపుల్ ఫ్రీగానే ఉందండి. ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పేసి మన విజయవాడ వారి టిఫిన్ భోజనశాలకి అయితే వెళ్ళాము. టిఫిన్ అయితే చాలా బాగుందండి. కొంచెం రేటు ఎక్స్పెన్సివ్గా అనిపించింది. ఎలా అయితే ఏంటి, మన food మనకు దొరికితే హ్యాపీ కదా. అయితే తిరుపతిలో ఎక్కువగా మైదాపిండి ఇడ్లీ అలా ఉంటుందని చెప్పేసి మన తెలుగువారి మెస్కి అయితే వెళ్ళామండి. ఇంకా అయిపోయిన తర్వాత టీ అయితే పడాల్సిందే, టీ లేకపోతే పని జరగదనమాట. టీ తాగడానికి అయితే వచ్చాము. సో ఇంకా అక్కడి నుంచి విష్ణు నివాసం లెఫ్ట్ సైడ్ నుంచి తిరుపతికి బస్ స్టాండ్కి వెళ్తే అక్కడి నుంచి వేరే బస్సు ఉంటుందని చెప్పేసి వెళ్ళామండి. ఇంకెలాగా మాకు వన్ డే టైం ఉంది కదా, సో అందుకని చెప్పేసి మా హస్బెండ్ మేము అందరం డిసైడ్ అయ్యి దగ్గరలో ఉన్న తమిళనాడుకి అయితే వెళ్ళిపోయామండి. ఏంటి తమిళనాడుకి వెళ్ళిపోయారా అనుకోకండి, తమిళనాడులో ఒక ఫేమస్ టెంపుల్ ఉందండి.
ఆ టెంపుల్ వచ్చేసి నక్షత్రం ఆకారంలో ఉంటుందంట. చాలా మందికి తెలిసే ఉండొచ్చు. ఇన్ కే ఇన్ కేస్ ఎప్పుడైనా మీరు ప్రయాణానికి వెళ్ళినప్పుడు, దర్శనానికి లేట్ అయినప్పుడు మీరు కూడా చిత్తూరు అవతల ఉంటుందండి వేలూరు అని చెప్పేసి, అది తమిళనాడు బార్డర్ అనమాట. సో మనతో పోల్చుకుంటే ఎండలు చాలా ఉన్నాయండి అవతల, నిజంగా చాలా మాడిపోయాము. అయ్య బాబు, అక్కడి నుంచి వేలూరులో దిగి అక్కడి నుంచి నక్షత్రం అదే గోల్డెన్ టెంపుల్కి వెళ్ళడానికి వేరే ఆటో ఎక్కాలండి. పర్ హెడ్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ తీసుకున్నారనమాట. అక్కడి నుంచి ఆటో ఎక్కేసి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడి నుంచి అక్కడికి ఒక ఫార్టీ మినిట్స్ journey అయితే పట్టిందండి. సో వెళ్ళేసరికి టూ థర్టీ అయిందనమాట గోల్డెన్ టెంపుల్కి. వెళ్ళిన వెంటనే ఇంకా లేట్ చేయలేదండి, అప్పటికే చాలా ఆకలేస్తుంది, ఈ ఎండలకి చాలా నీరసం అయిపోయాము. సో ఇంకా వెళ్ళిన వెంటనే ఇంకా ఫోన్స్ ఇవన్నీ పెట్టేసి అన్న ప్రసాదానికి అయితే వెళ్ళిపోయామండి. అప్పటికే జనాలు చాలా మంది ఉన్నారనమాట. ఫస్ట్ ఇది చూసి నేను టెంపుల్ అనుకున్నానండి. ఎప్పుడో రెండు వేల పన్నెండులో అయితే నేను గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాను, కానీ నాకు అంతగా గుర్తులేదనమాట. సో ఇది చూసి గుడి అనుకున్నాను, కానీ అది గుడి కాదనమాట. ఇది వచ్చేసి భోజనం పెట్టే సత్రం. అసలు కిందన కాలు పట్టలేకపోతున్నామండి, అంత వేడిగా ఉంది. ఎవరైనా సరే summer లో thirupathi ఇవన్నీ వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కొంచెం కేర్ తీసుకొని చిన్నపిల్లలతో కాకుండా ఫ్యామిలీలతో వెళ్ళే వాళ్ళు ఉంటే చూసుకోండి. చిన్నపిల్లలతో వస్తే చాలా ఇబ్బంది పడతారు. అయితే ఇక్కడ అన్నసత్రం చూసేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను చూసినవి చాలా చిన్నవి, ఇది చాలా పెద్దదనమాట. ఒక trip కి వచ్చేసి ఎనిమిది వందల మంది ఒకేసారి లేచేస్తారు. చూసారు కదా వీడియోలో ఒక తెల్లక్క ఫారెన్ నుంచి వచ్చి దేవుడికి సేవ చేస్తుందండి. చిన్నపిల్లలు కూడా దేవుడికి సేవ చేస్తున్నారు. అయితే ఇక్కడ food అయితే చాలా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. నేను ఒకటే చెప్తానండి, గోల్డెన్ టెంపుల్లో చూడడానికి ఓన్లీ లక్ష్మీదేవి ఒక డెబ్బై కేజీల విగ్రహంతో ఉంటుందండి. పసిపిల్లలతో వెళ్ళే వాళ్ళు అయితే అస్సలు నడవలేరు, చాలా ఇబ్బంది పడిపోతారండి. అలాగే ముసలి వాళ్ళు కూడా నడవలేరు, చాలా లాంగ్ ఉంటుంది, ఒక ఫైవ్ కిలోమీటర్స్ వరకు నడవాలి. ఓపుకున్న వాళ్ళు మాత్రమే గోల్డెన్ టెంపుల్కి వెళ్ళండి. ఇదైతే నా హంబుల్ రిక్వెస్ట్. చిన్నపిల్లలతో వెళ్ళినా ముసలి వాళ్ళతో వెళ్ళినా చాలా ఇబ్బంది పడతారు. సో ఇంకా అక్కడి నుంచి చిత్తూరు రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఎందుకు అంటే అక్కడి నుంచి కాణిపాకం వినాయకుడిని దర్శించుకుందాం అని చెప్పేసి. అయితే కాణిపాకం వచ్చేసరికి చాలా టైం అయితే అయిపోయిందండి, ఈవినింగ్ అయిపోయిందనమాట. ఇంకా వెళ్ళకూడదు అనుకున్నాము, కానీ నాకు వినాయకుడు అంటే చాలా ఇష్టం. సో కాణిపాకం వినాయకుడిని ఎలా అయినా దర్శించుకోవాలని చెప్పేసి చిత్తూరు స్టేషన్ దగ్గర బస్ స్టాండ్ కొంచెం దిగేసి బయటకు వస్తే ఇలా సెంటర్ కనిపిస్తుందండి. ఈ సెంటర్ని ఏమంటారు కూడా నాకు తెలియదు అనమాట. వీడియో తీశాను మీకు ఎవరికి ఇబ్బంది లేకుండా. ఆ సెంటర్ నుంచి ఆటో అయితే వచ్చిందండి, చాలా దగ్గర అనమాట, ట్వెల్వ్ కిలోమీటర్స్. పర్ హెడ్ వచ్చేసి ట్వంటీ రూపీసే తీసుకున్నారు. బస్సు రావడానికి లేట్ అయిందని చెప్పేసి ఆటో ఎక్కాము, రీజనబుల్గానే ఉంది ప్రైస్. ఇంకా అక్కడికే టైం సిక్స్ థర్టీ అయిపోయిందండి. ఎంట్రన్స్లోనే మనకి కాలు కడుక్కోవడానికి ఇవన్నీ ఉంటాయి, పార్కింగ్ ప్లేస్ ఉంటుందండి. వెహికల్స్లో వెళ్ళే వాళ్ళకి చాలా పెద్దగా ఉంది. నేను చిన్నప్పుడు కాణిపాకం కూడా వెళ్ళాను, కానీ నాకు ఏమీ గుర్తులేదనమాట. ఇప్పుడు చూస్తే చాలా పెద్దగా అనిపించింది. చుట్టూ సరౌండింగ్స్ ఇవన్నీ కూడా అసలు ఎంతో మారిపోయిందేమో అనిపించింది అనమాట.
నార్మల్గా బస్సులో వచ్చే వాళ్ళకైతే లేట్ అవుతుందండి. అదే కారులో వెళ్ళేసరికి ఇంకా గోల్డెన్ టెంపుల్ నుంచి కాణిపాకం రావడం పెద్ద ఎక్కువ టైం అయితే కాదు. మేము ఆగి వెయిట్ చేసి బస్సులో ఎక్కడం వల్ల మాకైతే చాలా లేట్ అయిపోయిందండి. అదే ఓన్ వెహికల్ ఉండి కారులో వెళ్ళే వాళ్ళకైతే ఈజీగా అయిపోతుంది. కాకపోతే దర్శనానికి కొంచెం లేట్ అవుతుంది. అయితే మేము వెళ్ళేసరికి టైము చాలా అయిపోయిందండి. క్వార్టర్ టు సెవెన్ అయితే అయిపోయింది. అయితే బయట చెప్పుల స్టాండ్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాము. మా హస్బెండ్ ఏమో లేట్ అయిపోతుంది, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ త్రీకే దర్శనం కదా, మీరు అస్సలు లేట్ చేయొద్దు ఎందుకు అని చెప్పేసి అన్నారు. శీఘ్ర దర్శనం తీసుకుంటే రెండు వందలు త్వరగా పంపిస్తారనుకుంటే మేమేమో అలా ఏం లేదు, ఉచిత దర్శనానికి కూడా త్వరగా అయిపోతుంది అని చెప్పేసి ఉచిత దర్శనానికి అయితే తీసుకెళ్ళామండి. అసలు ఏంటో రూల్స్, దేవుని చూడడానికి కూడా శీఘ్ర దర్శనం అని స్పెషల్ దర్శనం అని ఎన్ని పెడతారో కదా. అయితే గుడి బయట చాలా ఉన్నాయండి, షాపింగ్ చేయాలనిపించింది కానీ అంత టైం లేకపోయిందనమాట. చాలా షాపులు అయితే ఉన్నాయి. నేను కాణిపాక వెళ్ళినప్పుడు నాకు బాగా గుర్తున్నది ఈ కోనేరు అండి. అయితే అప్పట్లో ఇంత డెవలప్మెంట్ లేదు, చేపలతో ఉండేది. ఇప్పుడు ఈ కోనేరు వాటర్ చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది ఏంటి ఇంత ఫ్రెష్గా ఉంది సముద్రం వాటర్లో అంటే మా హస్బెండ్ చెప్పారనమాట, అవి అంత ఫ్రెష్గా ఉండడానికి వాటిలో కలర్ వేస్తారు అని చెప్పేసి. ఓహో అవునా అనుకున్నాను. ఇంకా దర్శనం అది అయ్యేసరికి బయటకు వచ్చేసరికి చాలా టైం అయిపోయిందండి, చాలా నీరసం అయిపోయింది. అయితే మనం బస్సు ఎక్కాలి కదా, అయితే బస్సులు అనేవి ఎప్పుడు పడితే అప్పుడు అవైలబుల్గా ఉండవంటండి. సో బస్సు ఎక్కడానికి అని చెప్పేసి లాస్ట్ బస్సు వచ్చిందనమాట సెవెన్కి. ఇంకా ప్రసాదం అది తీసుకొని త్వర త్వరగా అయితే రెడీ అయిపోయాము. అప్పటికే చాలా ఆకలేస్తుంది, ఇంకా ట్రై బస్ మిస్ అవుతామని చెప్పేసి ఇంకా బయటకు వచ్చేసాము. షాపింగ్ కూడా చేయలేదండి, షాపింగ్ కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి. అయితే ఓన్ వెహికల్ ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదండి తిరిగి తిరుపతికి వెళ్ళడానికి. కానీ ఓన్ వెహికల్ లేకుండా తిరిగి తిరుపతి వెళ్ళాలి అనుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీ బస్సు ఎయిట్కి లాస్ట్ అండి. సో సెవెన్ ఓ క్లాక్ కల్లా మన దర్శనం కంప్లీట్ అయ్యేలా చూసుకోవాలి, లేకపోతే బస్సు మిస్ అయిపోయి చాలా ఇబ్బంది అవుతామండి. వేరే వెహికల్స్ అయితే చాలా డబ్బులు అడుగుతారు, అదే బస్సు అయితే హండ్రెడ్ ఎంతోనండి ఛార్జ్, చాలా తక్కువ అనమాట. అలానే ఇంకా మేమైతే తిరిగి విష్ణు నివాసం దగ్గరికి అయితే వచ్చేసాము. అప్పటికే పదకొండు అయిపోయింది, కొండ మీదకి వెళ్ళాలి ఎర్లీ మార్నింగ్ మాకు దర్శనం అని చెప్పేసి ఇంకా గబగబా దొరికిన ఫుడ్ అయితే తినేసామండి. ఇంకా టిఫిన్ కోసం అయితే మసాలా దోశ అయితే ఆర్డర్ పెట్టాము. నేనైతే పరోటా తిన్నాను. అయితే అప్పటికే చాలా లేట్ అయిపోయింది, మా friends మేము కూడా చాలా నీరసం అయిపోయాము. ఇంకా తిరిగి విష్ణు నివాసం దగ్గరికి అయితే వచ్చేసి బ్యాగులు అవి పట్టుకొని వెళ్ళిపోదాం అనుకునేసరికి అంతా క్లోజ్ అయిపోయి ఉందండి. ఒకసారిగా భయం వేసింది, కొండపైకి పంపిస్తారా లేదా అని చెప్పేసి చాలా గాబరా పడ్డాము. అయితే కొండపైకి వెళ్ళడానికి ఒక సుమో అయితే దొరికింది. బస్సులు అయితే అవైలబుల్గా ఉండవండి, పది తర్వాత ఏపీఎస్ఆర్టీసీ బస్సులన్నీ ఆపేస్తారు. నార్మల్ ప్రైవేట్ వెహికల్స్ అయితే అవైలబుల్గానే ఉంటాయి. అయితే పర్ హెడ్ కొండపైన వెళ్ళడానికి వంద రూపాయలు తీసుకున్నారు. వెళ్ళిన తర్వాత రూమ్స్ కోసం అని చూసాము, రూమ్స్ అయితే అస్సలు దొరకలేదండి.
లాకర్ రూమ్ అయితే దొరికింది. ఇంకా వెళ్ళిన తర్వాత లాకర్ రూమ్ తీసుకొని వన్ అవర్ టూ అవర్ పడుకున్నాము. అయితే మా friends ఏం చెప్పారంటే త్రీ కదా పర్లేదు ఫైవ్ కల్లా కూడా వెళ్ళొచ్చు అనుకుంటే మేము వన్ అవర్ లేట్ వెళ్ళామండి. లేట్ అవ్వడం వల్ల ఏమైందో అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీతో share చేసుకుంటాను. అంతవరకు నా వీడియో నచ్చినట్లయితే like చేసి share చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఛానల్ చాలా మంది కూడా thirupathi వెళ్ళే వాళ్ళకి ఈ వీడియోస్ చాలా యూజ్ అవుతాయండి.
కొత్తగా.
ఎక్కడ రూమ్స్ ఉంటాయి, ఎలా లాక్ రూమ్స్ అవి తీసుకోవాలని చెప్పేసి తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.